Hi friends, welcome to Mayuri from Jyothi channel. ఇవాళ నేను తాటి గారెలు చేస్తున్నానండి. సరేండి, అవిగో మా అమ్మగారు చేస్తున్నారు, నేను చేయట్లే, మా అమ్మగారు చేస్తున్నారండి. సరే అండి, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? నాకు రెండు తాటికాయలు పంపించారు. ఈ డిప్పలు శుభ్రంగా తీసేసుకోవాలి. చక్కగా ఇలా వచ్చేస్తాయండి. ఇవి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. దీన్ని నేలకి ఇలా కొట్టుకోవాలన్నమాట అండి. బాగా జ్యూస్ వస్తుందని కొట్టమంటారండి. పగలగొట్టేసి ఇలా విడదీసుకోవాలండి. రెండు కాయలు ఇలా విడదీసేసుకున్నాను. ఒక బేషన్లో పెట్టేసుకుంటున్నానండి రెండు కాయలును. ఒక గంట సేపు ఇలా వదిలేయాలండి, నానతాయి మాట. నీళ్లు జిమ్ముకోవాలండి. ఒక గంట సేపు ఇలా వదిలేస్తే మనం వేరే పని చేసుకుంటాను, ఆ జ్యూస్ బాగా వస్తుందండి. ఒక గంట తర్వాత ఈ నల్ల తొక్కలన్నీ ఇవన్నీ తీసేసుకోవాలి. ఆ బ్లాక్ తొక్కలన్నీ తీసేసుకుని గరిటతో ఇలా జ్యూస్ తీసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కొంచెం అంటే కొంచెం కాదు, చాలా టైం పడుతుంది. చాలా అంటే మనం తీసుకున్న కాయలను బట్టి. నేను రెండు కాయలు తీసుకున్నాను కదా, ఒక అరగంట టైం పడుతుంది. ఇగో ఈ ట్యాంకులన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి అన్నమాట. ఈ రెండు కొబ్బరి చెక్కలు సన్నగా తరిగేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. పొడి పొడులాడేలా పట్టుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. కొబ్బరి కూర తీసుకోవచ్చు, కానీ అది ఎక్కడో పైన ఉంది. ఇలా పొడి పొడిలాడేలా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోటాతో లోటా బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను. లోటాతో లోటా బియ్యం పిండి తీసుకున్నాను. మనం ఆ తాటి జ్యూస్ని బట్టి తీసుకోవాలండి, మరీ పలచగా తీసేసుకోకూడదు, చిక్కగానే తీసుకోవాలి. ఆడిచ్చిన పిండి కదా, ఒకసారి జల్లించేసుకుంటున్నాను. ఇలా నలకలు లాంటివి ఉంటే వచ్చేస్తాయి అన్నమాట అండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది బాగా కలిపేసుకుంటున్నాను. జ్యూస్ అంతా తీసేసుకున్న తాటికాయలది అందులో మళ్ళీ మధ్యలో పీస్ వస్తుంది. ఆ పీస్ని శుభ్రంగా అలా పిండేసుకోవాలండి. మా అమ్మగారి చేత చేయించున్నానండి. ఫోన్లో పిల్లని చూద్దామని వచ్చిందండి. మా అమ్మ చేత తాటికాయ పీసను తీయించేస్తున్నాను. అదిగోండి, ఏలుతో అలాగంటే అండి చక్కగా ఏలుకి చుట్టుకుని వచ్చేస్తుంది. అదిగోండి, అలా వచ్చేస్తుంది అన్నమాట. కనీసం నాలుగు సార్లన్నా అనాలండి, మొత్తం వచ్చేస్తుంది అన్నమాట తుక్కంతాను.
తుక్కు అనకూడదు అంటే పీసు అనాలంటండి. తాటికాయ పీసు అనాలంట, తాటి పీసు.
తాటి పీసు.
ఓకే. ఒక సోల పంచదార తీసుకుంటున్నానండి. అంటే పావు కేజీ పంచదార తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ తీపేసేసుకున్న పాకం వచ్చి గారెలు మాడిపోతాయండి, చిరుచేదు వస్తాయి. సోలా పంచదార వేసేస్తున్నానండి. బాగా కలిపేసుకోవాలి. అమ్మలు వస్తే ఊరికే వదలకూడదండి, వాళ్ళకి ఫుల్గా పని చెప్పేయాలి.
అలా ఎలా ఉంది?
బియ్యం పిండి ఆ కొబ్బరి కూర కలిపింది కూడా వేసేసుకుంటున్నామండి. చూసుకుంటూ వేసుకోవాలండి. మరి పిండి అది ఎక్కువైపోయినా గారెలు గట్టిగా వచ్చేస్తాయి, మరి గట్టిగా ఉన్నా బాగోవండి. చాలా ఓపికగా చేసుకుంటే చాలా టేస్ట్గా తినచ్చండి.
మాడకండి ఏం గారెలు.
కొంచెం కొంచెం వేసుకుంటానండి. కరెక్ట్గా సరిపోయిందండి మన కొలత. ఒక కొబ్బరికాయ, ఒక లోటా పిండి, ఒక సోలా పంచదార కరెక్ట్గా సరిపోయిందండి. రెండు తాటికాయలు. చూసారని ఇంత గట్టిగా కలుపుకోవాలి చలి చలివిడి కింద. బాగా కలిపేశారు కదండి మా అమ్మగారు. దీన్ని ఒక అరగంట దీన్ని నాననివ్వాలండి. నానితే బాగుంటుంది, లేకపోతే మరీ గట్టిగా వచ్చేస్తాయి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. అర కేజీ ఆయిల్ పోస్తున్నాను డీప్ ఫ్రై చేసుకుంటాకి. కాగిందో లేదో కొంచెం రెండు ముద్దల కింద వేసి చూసుకోవాలండి ఫస్ట్. బాగా ఎగుతున్నాయి. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. అవి అలా పలచగా చేసేసుకుని ఆయిల్లో వేసేసుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచాలండి. ఒకటి నెమ్మదిగా తిరగేసుకోవాలండి. తీపి ఎక్కువ వేసుకుంటే మట్టుకి పాకం వచ్చేసి చిరుచేదు వచ్చేస్తుంది ఏగవండి లోన.
నలుపు నలుపు వచ్చేది.
కొంచెం పెద్ద మూకుడు పెట్టుకుంటే ఓ పదేసి పదేసి గబగబా అయిపోతాయండి, మనకు కలుపుకున్న పిండిని బట్టి. చక్కగా దోరగా వేగిపోయినాయండి.
ఇది ఎత్తాను.
చక్కగా బెజ్జాల గిన్నెలో వేసేసుకోవాలండి.
ఓయ్ తర్వాత
అలాగే ఇంకో రౌండ్ వేసేసుకుంటున్నాం. ఓహో, అలా తీసుకోవాలా? ఓకే. ఈ ఏగడం ఎలా తెలుస్తుంది అంటే అండి, ఆ బుడగలు బుడగల కింద వస్తుంది కదా, అవి పూర్తిగా తగ్గిపోద్దండి. అప్పుడు మనం తీసుకోవాలి. అప్పుడు ఆ గారెలు రెడీ అయిపోయినట్టండి, బాగా ఉడికినట్టును.
చూసారండి, అలా కలర్ఫుల్గా వచ్చేస్తాయండి. కానీ ఈ గారెలు ఇవాళ కన్నా రేపు తింటే సూపర్ ఉంటాయండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి. Bye to your Mayuri.